శాంతి సహనం, ఈ శాంతి సహనంతో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోసి శాంతి సహనం కేవలం భారతదేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా శాంతి సహనంతో ఎంతటి విజయాన్నైనా సాధించగలమని ఒక దిక్సూచి చూపినటువంటి మన జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిఎస్ మక్బులన్న గారి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆ రోజు స్వేచ్ఛా స్వతంత్రాల కోసం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోసి భారతీయులకు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా స్వతంత్రాన్ని తీసుకొచ్చారో అదే బాటలో ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ పోరాడాల్సిన ఆవశ్యకత ఏర్పడతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు, అఘాయిత్యాలు, మానభంగాలు తప్ప ప్రజలకు స్వేచ్ఛగా తిరిగే స్వేచ్ఛ లేకుండా ఈ కూటమి ప్రభుత్వం తన ప్రభుత్వ పనితీరును అవలంబిస్తూ ఉంది. దానికి అనుగుణంగా గాంధీజీ ఆశయ ఆశయాలను మన గుండెల్లో నింపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆశయ సాధన ఏమంటే గాంధీజీ ఆశయ సాధన. ఎందుకంటే స్వతంత్రానికి పూర్వమే గాంధీజీ గారు భారతదేశంలో గ్రామ స్వరాజ్యం రావాలా అని చెప్పేసి ఆకాంక్షించడం జరిగింది. ఆ ఆకాంక్షలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గ్రామ సచివాలయాలు కానివ్వండి, ఇంటింటికి ప్రభుత్వ పథకాలు తీసుకువెళ్ళడానికి వాలంటరీ వ్యవస్థ కానివ్వండి, ఆ రోజు అవలంబించారంటే దానికి మార్గం, దిశానిర్దేశం గాంధీజీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం యొక్క నేతలు గాంధీజీ అడుగుజాడల్లో నడిచి ఈ రాష్ట్రానికి స్వేచ్ఛను, స్వేచ్ఛ ఆయువులను పీల్చుకునే విధంగా ఈ పరిపాలన అందిస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరొక్కసారి గాంధీజీ జయంతి సందర్భంగా కేవలం రాష్ట్ర ప్రజలకే కాదు, యావత్ భారతదేశ ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.